ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇరవై మూడు వేల కోట్ల రూపాయలతో విద్యాశాఖకి బడ్జెట్నిచ్చింది. ఇరవై మూడు వేల కోట్ల రూపాయలతో పాఠశాల విద్య ఈరోజు రాష్ట్రంలో నిర్వహించబడుతుంది. పదో తరగతి ఫలితాలను చూసినప్పుడు, విద్యా సామర్థ్యాలను చూసినప్పుడు చాలా బాధాకరంగా ఉంది అనేటువంటి విషయం స్వయాన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ప్రకటించిన నేపథ్యంలో అత్యుత్తమైనటువంటి టీచర్ ఉన్నాడు, సామర్థ్యాలు కలిగి
క్వాలిటీస్ మనకు ఉన్న ఒక టీచర్ ట్రైనింగ్ కూడా ఒక లీడర్.
ప్రజ్ఞా పాటవాలు కలిగినటువంటి ఉపాధ్యాయులు పాఠశాలల్లో ఉన్నారు. ప్రభుత్వం మధ్యాహ్నం భోజనం ఇచ్చింది, పుస్తకాలు ఇచ్చింది, బట్టలు ఇచ్చింది, అన్ని రకాల వసతులు ఇచ్చి ఒక్కొక్క విద్యార్థి మీద లక్ష రూపాయలకు పైగా ప్రభుత్వం ఖర్చు చేస్తున్నది. ఫలితాలు ఇంత ఆశాజనకంగా లేకపోవడానికి ఉపాధ్యాయులను నిందించడము, వ్యవస్థను నిందించడం సమంజసం కాదు. బోధనా పద్ధతిలో కొన్ని సమూలమైనటువంటి మార్పులు రాని కారణంగా, మూస విధానం కారణంగా మనం ఆశించినటువంటి గొప్ప ఫలితాన్ని పొందలేకపోతున్నాం అనేటువంటిది వాస్తవికత. దానిని పరిష్కరించడం ఎట్లా అనే విషయంలో ఒక ఇరవై సంవత్సరాలుగా అధ్యయనం చేసినటువంటి దృక్పథం శతశాతం. శతశాతం కార్యక్రమం పిల్లలు తమంతట తాము నేర్చుకోవడానికి కనుక ఒక వెసులుబాటు ఇవ్వగలిగితే పిల్లలు బాగా నేర్చుకుంటారు అనడానికి మెదక్ జిల్లాలో పనిచేసినటువంటి కలెక్టర్ భారతి హోలికేరి గారు ఈ ప్రయోగం చేయమని చెప్పేసేసి మమ్మల్ని వందేమాతరం ఫౌండేషన్ మెదక్ జిల్లాకు ఆహ్వానించారు. మెదక్ జిల్లాలో చేసినటువంటి ఈ ప్రయోగం రాష్ట్రంలోకెల్లా మెదక్ జిల్లాకి సముచితమైనటువంటి గౌరవాన్ని తీసుకురాగలిగింది. ఇరవై ఎనిమిదవ స్థానంలో ఉన్నటువంటి మెదక్ జిల్లా నాలుగో స్థానానికి రాగలిగింది. ఆ తర్వాత వచ్చినటువంటి ధర్మారెడ్డి కలెక్టర్ గారు ఇంత మంచి ప్రయోగాన్ని, ప్రయత్నాన్ని ఖర్చు లేకుండా, కష్టం లేకుండా, సులువుగా పిల్లలు తమంతట తాము నేర్చుకునే వాతావరణం కల్పించగలిగితే బాగా నేర్చుకుంటున్నారనే ఫ్యాక్ట్ని ఆయన బాగా స్టడీ చేసేసి ఈ కార్యక్రమాన్ని ఇలాగే కొనసాగించమని చెప్పేసి నెక్స్ట్ ఇయర్ ఆ కార్యక్రమాన్ని కొనసాగించారు. అది స్టేట్ టాప్ సిక్స్త్ ర్యాంక్లో నిలబడింది. అదే ప్రయత్నాన్ని మంచిర్యాల జిల్లాలో పనిచేస్తున్నటువంటి కలెక్టర్ గారు మళ్ళీ ఇంప్లిమెంట్ చేయించారు. వండర్ఫుల్ సక్సెస్ కాగలిగింది. ఈ ప్రయోగాన్ని మహబూబాబాద్ జిల్లా కలెక్టర్గా పనిచేస్తున్నటువంటి శశాంక్ గారు, నేను కనీసం భోజనాల వ్యవస్థ అంతా ఏర్పాటు చేస్తాను, మీరు రండి మహబూబాబాద్ జిల్లాలో ఉన్నటువంటి పిల్లలకు ట్రైనింగ్ ఇవ్వండి అన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి మహబూబాబాద్ జిల్లాలో ఉన్న ఎయిట్ హండ్రెడ్ స్టూడెంట్స్కి ట్రైనింగ్ ఇచ్చాం. ఇవాళ రాష్ట్రంలో మహబూబాబాద్ జిల్లా టాప్ వన్ పొజిషన్లో నిలబడగలిగింది. ఉపాధ్యాయులు వాళ్లే, పిల్లలు వాళ్లే, బడులు వాళ్ళే. మంచి ఫలితాలు రావడానికి కొన్ని పద్ధతులు, కొన్ని మెలకువలు, కొన్ని మార్పులతో సాధ్యం కాగలిందన్న విషయాన్ని గౌరవ మహబూబ్ నగర్ శాసనసభ్యులు గారికి విషయం వారి ముందు పెట్టగానే, విద్య ద్వారానే మహబూబ్ నగర్ జిల్లా ముఖ చిత్రాన్ని మార్చాలని, విద్య ద్వారానే ఈ సమాజం యొక్క సంపూర్ణమైనటువంటి వికాసాన్ని తీసుకురావాలని, వలస బాధలతో వెదలతో ఉన్నటువంటి ఈ జిల్లాకి అక్షరమే ఒక ఆత్మగౌరవం ఇస్తుందని బలంగా నమ్మినటువంటి శ్రీనివాసరెడ్డి గారు ఈ జిల్లాలో ఒక సమూలమైనటువంటి విద్యా వికాసం కోసం వినూతనమైనటువంటి పంతాతో అనేక రకాల కార్యక్రమాలు తీసుకొని, రాష్ట్రానికి ఒక ప్రణాళిక ఉంటుంది, జిల్లాకు ఒక ప్రణాళిక ఉంటుంది. మహబూబ్నగర్ కాన్స్టిట్యున్సీకి నవరత్నాలు అనే పేరుతో ఒక కార్యక్రమాన్ని ఎజెండాగా తీసుకొని నవరత్నాలను ఇంప్లిమెంట్ చేస్తున్నటువంటి దాంట్లో మొదటి ప్రాధాన్యతగా విద్య కోసం వారు ప్రాధాన్యతనిచ్చారు. పదవ తరగతి విద్యార్థులు అత్యుత్తమ ఫలితాలు సాధించడానికి వారు సేకరించినటువంటి విద్యాభివృద్ధి నిధి నుంచి డబ్బులు ఖర్చు చేస్తూ కలెక్టరు, డిఈఓ గారితో అందరితో సమన్వయం ఏర్పాటు చేసేసి ఇరవై ఎనిమిది పాఠశాలల్లో శతశాతం కార్యక్రమాన్ని ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి శ్రీనివాసరెడ్డి గారు కంకణం కట్టుకున్నారు. పిల్లల మీద పెట్టుబడి పెడితే మాకేమి లాభం అని చెప్పి అనుకునేటువంటి రాజకీయాలకు విరుద్ధంగా దోచుకోవడం దాచుకోవడమే జీవన ప్ర ప్రవృత్తి అనేటువంటి పద్ధతిలో కొనసాగుతున్న రాజకీయాలకి భిన్నంగా పేద బిడ్డలు చదువుకుంటే, పాఠశాలల్లోకి వచ్చేటువంటి మొదటి తరానికి చెందినటువంటి పేద బిడ్డలు చదువుకుంటే అడగాల్సినటువంటి అవసరం లేకుండా ఆత్మగౌరవంతో ఆ కుటుంబాలు నిలబడతాయని బలంగా నమ్మినటువంటి వారు శ్రీనివాసరెడ్డి గారు. మహబూబ్నగర్ కాన్స్టిట్యున్సీ చేసుకున్నటువంటి పుణ్యమో, ప్రభుత్వ పాఠశాలలో చదువుకునేటువంటి అణగారిన బిడ్డల అదృష్టమో ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు మహబూబ్నగర్ జిల్లా మహబూబ్నగర్ కాన్స్టిట్యున్సీకి సారథ్యం వహించడం ప్రభుత్వ పాఠశాలల యొక్క అదృష్టంగా నేను భావిస్తున్నాను. ఇరవై ఎనిమిది పాఠశాలల విద్యార్థులందరినీ ఎక్కడో వర్క్షాప్ చేయడం కంటే తన క్యాంపు ఆఫీస్నే ఒక బడిగా మార్చి, తన క్యాంప్ ఆఫీస్ని ఒక ఎస్సీఈఆర్టీ తరహాలో చేసేసి రెండు రోజుల పాటు పిల్లలకు భోజనము, వసతి ఏర్పాటు చేసేసి అద్భుతమైనటువంటి ట్రైనింగ్ క్యాంప్ చేశారు.
కంపల్సరీగా వస్తుంది.
నిజంగా ట్రైనింగ్ యొక్క అవుట్పుట్ ఏంటనే విషయాన్ని ప్రతి గ్రూప్ దగ్గరికి వెళ్ళి మీరు ఈ గ్రూప్లో చర్చించిన అంశాలు ఏంటి, ఇంతకుముందు చర్చించిన చర్చించిన దానికి తరగతి గదిలో ఉన్నదానికి ఇప్పుడు ఉన్నదానికి వ్యత్యాసం ఏంటనే విషయాన్ని ప్రతి గ్రూప్ దగ్గరికి వెళ్ళి స్వయంగా పరిశీలించేసేసి వారు రాష్ట్ర ప్రభుత్వానికి ఎస్సీఆర్టీకి ఒక ప్రతిపాదన పెట్టారు.
ముఖ్యంగా లాస్ట్ టైం గమనించింది ఏంటంటే, మనం ఇంపార్టెంట్ రావడం లేదు. ఇవాళేమో కొన్ని ఓల్డ్ ప్రీవియస్ వాటి గురించి ప్రిపేర్.
దయచేసి శతశాతాన్ని అధ్యయనం చేయండి, శతశాతంలో ఉన్న లోపాలు ఏమైనా ఉంటే సరిచేసేసి రాష్ట్రమంతా దీన్ని విస్తృతపరచాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో ఉన్నటువంటి ఎస్సీఆర్టీకి సిఫారసు చేశారు. ప్రభుత్వము ప్రభుత్వ ఆదేశాలతో పనిచేయడం ఒక పద్ధతి అయితే, శ్రీనివాసరెడ్డి గారికి ఉన్న గొప్ప ప్రవృత్తి డిజిటల్ బోర్డుని ప్రతి పాఠశాలలో ఏర్పాటు చేసేసి ఫైవ్ మంత్ర కాన్సెప్ట్స్తో ఎస్సీఈఆర్టీ డిజైన్ చేసినటువంటి కంటెంట్తో సమానంగా తనదైనటువంటి పద్ధతిలో ఒక సింప్లెస్ట్ మెథడ్ సిస్టమ్ని డిజైన్ చేసేసి అందరి పిల్లలు అత్యుత్తమంగా పాస్ కావాలి, పాఠశాలల యొక్క గౌరవం నిలబడాలి, బడిబాట పేరుతో ఏ టీచర్ కూడా ఎన్రోల్మెంట్ కోసం తిరగకూడదు, ప్రభుత్వ పాఠశాలల ఫలితాలే ఆ పాఠశాలలకి గౌరవాన్ని ఇవ్వగలుగుతాయి. పాఠశాలల యొక్క ఫలితాలే ప్రజల్ని ప్రభావితం చేయగలుగుతాయి. అల్టిమేట్గా అక్కడ ఉన్నటువంటి క్వాలిటీ ఏంటనే విషయం ఆలోచించినప్పుడు అక్కడ సాధించినటువంటి ఫలితాల్ని ప్రజలు ఆకర్షించడానికి అవకాశం ఉంటుంది. కనుక వందేమాతరం ఫౌండేషన్ మహబూబ్నగర్ ఫస్ట్ అనేటువంటి పేరుతో గౌరవ శాసనసభ్యులు గారితో కలిసి ఇరవై ఎనిమిది పాఠశాలలో ఉత్తమ ఫలితాలు సాధించడం కోసము ఇరవై ఎనిమిది పాఠశాలలో కార్యకర్తలు, కొన్ని పాఠశాలలో స్ట్రెంత్ ఉన్న కారణంగా ముప్పై రెండు మంది కార్యకర్తలు పనిచేస్తున్నారు. ముప్పై రెండు మంది కార్యకర్తలు ఈ రెండు వేల మంది విద్యార్థులను ఎలా హ్యాండిల్ చేస్తారంటే దానికి దీంట్లో ఉన్న గొప్ప స్ట్రెంగ్త్ టీచింగ్ అసిస్టెంట్స్ అనేటువంటి పేరుతో, లిటిల్ టీచర్స్ అనే పేరుతో సబ్జెక్టును బోధించేటువంటి ఉపాధ్యాయుడికి తోడ్పాటునివ్వడానికి ఒక్కొక్క తరగతి గదిలో పది, పన్నెండు, ఏడు, ఎనిమిది మంది లిటిల్ టీచర్స్ని, లిటిల్ లీడర్స్ని చిన్న చిన్న టీమ్స్గా ఏర్పాటు చేసేసి చదువుకోవడం ఎట్లాగో నేర్పించగలిగితే బాగా చదువుకోగలుగుతారనడానికి ఆ టీమ్స్ ఆధారంగా కాన్సెప్చువల్గా పిల్లలు చదువుకునేటువంటి వాతావరణం మహబూబ్నగర్ నియోజకవర్గంలో మొదలైంది. ఉదయం సాయంత్రం కార్యకర్తలు ఉండి పిల్లలు చదివించడం కోసం ప్లాన్ చేశారు. బేస్ లైన్ టెస్ట్ పెట్టారు. బేస్ లైన్ టెస్ట్లో మెరికల్ లాంటి విద్యార్థులను లిటిల్ టీచర్స్గా, లిటిల్ లీడర్స్గా సెలెక్ట్ చేశారు. వాళ్ళ ఆధ్వర్యంలో ఇవాళ శతశాతం కార్యక్రమం ఇంప్లిమెంట్ కాబోతున్నది. సబ్జెక్టుని టీచ్ చేసేటువంటి టీచర్స్కి కూడా కాన్సెప్ట్స్ విషయంలో సబ్జెక్ట్ని ఆ గ్రూప్స్ సంబంధించినటువంటి లిటిల్ టీచర్ కూడా మరింత క్లారిటీ ఇవ్వడానికి, సబ్జెక్ట్ టీచర్ కూడా ప్యాటర్న్ మీద మరింత క్లారిటీ ఇవ్వడం కోసం ఈ రెండు రోజుల వర్క్షాప్ని గౌరవ ఎమ్మెల్యే గారు ఆర్గనైజ్ చేశారు. భారం కాకుండా, బడలిక లేకుండా, బాధ లేకుండా అలవోకగా బోధించేటువంటి అద్భుతమైనటువంటి బోధనా పద్ధతి శతశాతం. ఇప్పటిదాకా మనం పెట్టేటువంటి ఎఫర్ట్ని ఒక ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ఎఫర్ట్ని ఇంత పెట్టాల్సినటువంటి అవసరం లేదు. ఇది స్మార్ట్ వర్క్. హార్డ్ వర్క్ బాగా సమాజాన్ని బాగా కనిపిస్తూ ఉంటుంది, కానీ ఆ హార్డ్ వర్క్ కంటే కూడా స్మార్ట్ వర్క్ ఎలా ఉంటుందో పిల్లలు తమంతట తాము నేర్చుకునేటువంటి వాతావరణాన్ని కనుక నిర్మాణం చేయగలిగితే, ఆ కాన్సెప్ట్స్ ఇవ్వగలిగితే, ఆ కాన్సెప్ట్స్ బేస్డ్ డిస్కషన్ కనుక వాళ్ళ మధ్యలో జరుగుతుంటే ఆ సంవాదం నుంచి పిల్లలు బాగా నేర్చుకోగలుగుతారు. ఆ రకమైనటువంటి ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేయడం కోసం ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఇరవై ఎనిమిది ప్రభుత్వ పాఠశాలల్లో శతశాతం కార్యక్రమం ఇంప్లిమెంట్ అవుతున్నది. దానికి ఇక్కడ ఉన్నటువంటి చాలా డెడికేషన్తో కూడుకున్నటువంటి ప్రభుత్వ ఉపాధ్యాయులు, అంకిత భావంతో పనిచేసేటువంటి ఉపాధ్యాయులు, హెడ్ మాస్టర్సు, డిఈఓ గారు అందరు కలిసి సమిష్టిగా ఈ విద్యా యజ్ఞం రాష్ట్రం అంతా కూడా రేపు మార్చి ఏప్రిల్ తర్వాత ఏం జరిగింది మహబూబ్నగర్లో అని చెప్పేసి ఒక చర్చ మొదలు పెట్టబోతారు. ఎప్పుడో జనవరిలో డిసెంబర్లో మేలుకుంటాయి చాలా ప్రభుత్వ పాఠశాలలు. అప్పుడు ఓరియంటేషన్ స్టార్ట్ చేస్తారు.
ఆ ఓరియంటేషన్తో చాలామంది ఇచ్చేటువంటి పిల్లలు ఇచ్చే ఫీడ్బ్యాక్ ఏంటంటే టోటల్ అకాడమిక్ ఇయర్ అంతా లాస్ అయిపోయింది, ఇప్పుడు చదవాలనేటువంటి సెన్సిటైజేషన్తో ఎమోషన్ బిల్డప్ అవుతుంది తప్ప అకాడమిక్ స్టాండర్డ్స్కి అకాడమిక్ యాక్టివిటీకి కనెక్ట్ కాలేకపోతున్నాం. ఇంత తొందరగా ఇంత పొద్దు పొద్దున విద్యార్థులను మేలుకొలుపుతూ తల్లిదండ్రులకి స్పృహను నిర్మాణం చేస్తూ వాళ్ళు తమంతట తాము ఆ గ్రూపుల్లో డిస్కస్ చేస్తూ టీచర్కి కోఆపరేట్ చేస్తూ సబ్జెక్ట్ టీచర్కి కో కోపప్ చేస్తూ సబ్జెక్ట్ నేర్చుకోవడం కోసం తరగతి గది వాతావరణాన్ని గొప్పగా తయారు చేసేటువంటి కార్యక్రమం మహబూబ్నగర్ ఫస్ట్లో మహబూబ్నగర్ కాన్స్టిట్యున్సీలో అది నిర్మాణం అవుతుంది. ఎస్సీఆర్టీకి రాష్ట్ర ప్రభుత్వానికి మహబూబ్నగర్ నియోజకవర్గం ఫలితాలు ఒక తలమానికంగా నిలబడబోతున్నాయి. It's goes to credit ప్రియతమ శాసనసభ్యులు యెన్నం శ్రీనివాసరెడ్డి గారికి.
సార్, ఇంకో ఇప్పుడు ఈరోజు మీరు ట్రైనింగ్ క్యాంప్ గవర్నమెంట్ టీచర్స్కి నిర్వహించిందో, సో వాళ్ళు కూడా బీఈడి చేసి ఎంతో నిష్ణాతులైన టీచర్లు ఉంటారు. కానీ ఇప్పుడు మరి మీరు చెప్పే విధానానికి వారు చెప్పే విధానానికి భిన్నత్వం ఏమున్నది?
అసలు భిన్నత్వమే లేదు. మేము టీచ్ చెయ్యము, మేము టీచ్ చేస్తాము. ఆ టీచర్లకు టీచింగ్ రాదనేటువంటి పద్ధతి చాలా తప్పుడు పద్ధతి ఇది. మేము టీచ్ చేయము, ఆ టీచర్సే టీచ్ చేస్తారు. ఆ టీచింగ్ మెథడాలజీలో లిటిల్ బిట్ చిన్న చిన్న మార్పులు అంతే. ఆ టీచింగ్ మెథడాలజీలో పిల్లలు నేర్చుకునేటువంటి వెసులుబాటు కల్పిస్తూ ఉంటారు ఆ టీచర్లు అంతే. మనం మేము కేవలం ప్యాటర్న్ మాత్రమే డిజైన్ చేస్తాం. పిల్లలు వాళ్ళే, టీచర్లు వాళ్ళే, సబ్జెక్ట్ అదే, దీంట్లో మార్పే ఉండదు. అదే టీచర్ పాఠం చెప్పాలి, అదే పిల్లలు నేర్చుకోవాలి, కానీ పద్ధతిని మారుస్తున్నాం. మీరు ఇంత పెద్ద బ్యాగును భుజానికి ఎత్తుకొని వెళ్తూ ఉన్నారు సార్. మీరు ఆ బ్యాగ్కి చిన్న వీల్స్ పెడితే లాక్కొని వెళ్ళొచ్చు అని మేము అంటున్నాం. ఇవాళ చేసేటువంటి ప్రయోగం, ప్రయత్నం అంతే. అదే టీచర్ ఉంటాడు. ఆ టీచర్ కాకుండా ఈ వాలంటీర్ ద్వారా రిజల్ట్స్ వస్తాయంటే తప్పు. తల్లిదండ్రులు ఇంటి దగ్గర ఏమి చేస్తే పిల్లవాడు చదువుతాడో, ఇంటి దగ్గర ఏ అననుకూల వాతావరణం ఉంటుందో దాని కారణంగా పిల్లవాడు నెక్స్ట్ డే క్లాస్లో అప్డేట్ కాలేక ఇబ్బంది పడుతున్నాడు. అదే వాలంటీర్ తల్లిదండ్రుల పాత్ర తీసుకుని స్కూల్ ప్రిన్సెస్లోనే సిక్స్ సిక్స్ థర్టీ వరకు టీచర్ ఇచ్చిన అసైన్మెంట్ కంప్లీట్ చేస్తారు. క్లాస్లో ఇచ్చినటువంటి అసైన్మెంట్స్ కంప్లీట్ చేస్తే టీచర్కు బోధించాలనే ఉత్సాహం మొదలవుతుంది సార్. టీచర్ ఎందుకు ఫెడప్ అవుతున్నాడు, టీచర్ ఎందుకు స్ట్రెయిన్ అవుతున్నాడు, టీచర్లో ఎందుకు అన్ఇంట్రెస్ట్ వస్తుంది అనే విషయాన్ని ఎవరు ఆలోచించట్లేదు. టీచర్ నువ్వు చెప్పట్లేదు, నువ్వు వేస్ట్, నువ్వు అట్లా ఇట్లా అని చెప్పేసి టీచర్ మీద నింద వేస్తున్నారు.
ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు జనరల్గా ప్రభుత్వ ఉపాధ్యాయుల పైన ఉన్న మాటనే అది. ఎందుకంటే తల్లిదండ్రులు పిల్లగానికి మార్కులు తక్కువ రాగానే తల్లిదండ్రులు ఏం ఆలోచన చేస్తున్నారు అని అంటే, అరే మీరు ఏం చదువు చెప్తలేరు, మా పిల్లగానికి ఏం చదువు చెప్తున్నారు అనే భావనలో ఈరోజు తల్లిదండ్రులు ఉన్నారు.
అది దృక్పథంలో కొన్ని మార్పులు రావాల్సినటువంటి అవసరం ఉంది సార్. ఒక సమయంలో ఏ తల్లిదండ్రులు, ఏ విద్యావేత్తలు, ఏ మేధావులు నాకు సమాధానం చెప్తారో చెప్పమానండి. నేను ఓపెన్గా మీ ముందు పెడుతున్నాను.
నిర్దిష్టంగా ఒక పీరియడ్ను ప్రభుత్వం టీచర్కి అసైన్ చేస్తుంది. ఒకే సమయంలో ఒక టీచరు ఒక సబ్జెక్ట్ని తనదైన సామర్థ్యంలో విభిన్నమైనటువంటి సామర్థ్యాలు కలిగినటువంటి పిల్లలకి ఒక సమయంలో టీచ్ చేస్తే అందరి పిల్లలు అందుకుంటారా? ఇక్కడ అన్యాయం జరుగుతుంది. స అంతకంటే టీచరు సి గ్రేడ్ వానికి టీచ్ చేద్దామని ట్రై చేస్తే ఏ గ్రేడ్ వాడు యాక్సెప్ట్ చేయడు. బి గ్రేడ్ వానికి ట్రై చేస్తే సి అండ్ ఏ గ్రేడ్ వాడు అడ్డుపడతాడు. ఆయనకున్నది ఒకటే నలభై ఐదు నిమిషాల సమయం. నలభై ఐదు నిమిషాల సమయంలో ఒక టీచరు విభిన్నమైన సామర్థ్యాలు కలిగిన నలభై యాభై మందికి టీచ్ చేయడం అనేటువంటిది అంత తమాషా కాదు. తల్లిదండ్రులు ఒక్కసారి ఆలోచించాలి. ఇద్దరి పిల్లల్ని ఇంట్లో హ్యాండిల్ చేయడానికి నువ్వు తలబట్టుకొని కూర్చొని నాకు వద్దు అని చెప్పేసి పిల్లోడిని బళ్ళు పడేసి వదిలేసిపోతున్నావు. నలభై ఐదు మంది పిల్లలని ఒకే ఒక్క గంట సేపు సమయంలో తనదైన పద్ధతిలో టీచ్ చేస్తే అందరి పిల్లలకు అర్థం కావాలంటే అది హాస్యాస్పదమవుతుంది, అది అవమానం అవుతుంది, అది సాధ్యం కాదు, సైంటిఫిక్గా అది రాంగ్. అది దానికి రైట్ సొల్యూషన్ కొద్దిమంది ఆ ఉపాధ్యాయుడి యొక్క కాన్సెప్ట్స్ను అందిపుచ్చుకున్న పిల్లలతో ఈ పిల్లలకు టీచ్ చేయించగలిగితే ఈ పిల్లలు కాన్సెప్ట్స్ అందుకోగలుగుతారు. బోధించే ఉపాధ్యాయుడికి ఆ పిల్లలను తోడ్పాటునివ్వగలిగితే ఈ టీచర్ మరింత అద్భుతంగా బోధించడానికి అవకాశం ఉంటుంది. ఆ పద్ధతే శతశాతం.